హాయ్, హలో, నమస్తే, వెరీ గుడ్ మార్నింగ్. నేను మీ సురేందర్. Welcome to Aaranews. Morning న్యూస్లో భాగంగా ఈరోజు జర్నలిస్ట్ కోణం అనే కార్యక్రమం ద్వారా మరొకసారి మీ ముందుకు రావడం జరిగింది. సో ఈరోజు Morning News భాగంగా జర్నలిస్ట్ కోణంలో ప్రధాన పత్రికల గురించి, ఈరోజు వచ్చిన ప్రధాన పత్రికల్లో ఉన్న ప్రధాన వార్తల గురించి ఒకసారి డిస్కషన్ చేద్దాం. ఈరోజు ఏదైతే నిన్న లగచర్ల ఘటనకు సంబంధించిన ఒక కీలక నిర్ణయం అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకుందని చెప్పొచ్చు. ఏదైతే భూసేకరణకు సంబంధించిన జీవోని వాపసు తీసుకుంది, నోటిఫికేషన్ రద్దు చేస్తూ నిన్న రాష్ట్ర ప్రభుత్వము ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఏదైతే లగచర్ల జిల్లా కలెక్టర్ అదేవిధంగా రెవెన్యూ అధికారులకు సంబంధించిన దాడి ఘటన ఏదైతే జరిగిందో ఆ రోజు నుంచి నిన్నటి వరకు కూడా ప్రస్తుతం అదంతా రాష్ట్ర తెలుగు రాష్ట్రాల్లోనే తీవ్ర చర్చనీయాంశంగా మారింది ఈ ఘటన. అయితే ఈ ప్రభుత్వం పైన తీవ్ర వ్యతిరేకత వస్తున్న నేపథ్యంలో ఈ పోలీసులు వెళ్ళి రైతుల పైన దాడి చేయడం, అదేవిధంగా బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేసి జైల్లో వేయడము, ఇదన్నిటికీ కారణంగా ఈ యొక్క రేవంత్ రెడ్డి మరియు కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి తీవ్ర వ్యతిరేకత మూటగట్టుకున్న క్రమంలో నిన్న ఈ ప్రభుత్వము దీనికి వెనక్కి తగ్గడం జరిగింది. ఏదైతే ఫార్మాసిటీకి సంబంధించిన అంశం ఉందో దానిపైన ప్రభుత్వము రద్దు చేసుకుంటూ నిన్న ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. అయితే ఏదైతే లగచర్లకు సంబంధించిన ఐదు వందలకు పైగా రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ భూములు కూడా మేము తీసుకోవట్లేదు, ఆ ఆ భూములన్నీ అన్నిటి కూడా మేము వాళ్ళ వాళ్ళు వాడుకోవచ్చు అని చెప్పేసి కూడా నిన్న ప్రకటన చేయడం జరిగింది. అయితే ఈ యొక్క ఫార్మాసిటీ అయితే మేము భూములు ఇయ్యము, మా ఆరోగ్యాలకు మా పిల్లలకు ఇబ్బందికర వాతావరణ పరిస్థితులు ఏర్పడతాయి కాబట్టి మేము దీన్ని మేము వేరే ఏదైనా మీరు ఫార్మాసిటీ కాకుండా వేరే ఏది నిర్మిస్తామని చెప్పినా కానీ మేము దానికి ఒప్పుకుంటామని చెప్పేసి కూడా నిన్న వాళ్ళు గతం నుంచి కూడా చెప్పడం జరుగుతుంది. ఏదైతే ఆగస్టు ఒకటో తారీఖున రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ ఏదైతుందో నిన్నటితోని అది రద్దయిపోయిందని చెప్పొచ్చు. ఇక ఈ క్రమంలోనే వీళ్ళు కొత్తగా ఏదైతే ఇండస్ట్రియల్ పార్క్ కావచ్చు, అదేవిధంగా టెక్స్టైల్ పార్క్ టెక్స్టైల్ పార్క్ కూడా ఏర్పాటు చేసేందుకు రేవంత్ రెడ్డి సర్కారు సమాయత్తమవుతున్నట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించిన జీవో కూడా కొత్త నోటిఫికేషన్ కూడా ఇంతకు ముందే రావడం జరిగింది. అయితే ఈ యొక్క బీఆర్ఎస్ కావచ్చు, అదేవిధంగా ఈ యొక్క ఏదైతే లగచర్ల చుట్టుపక్కల ప్రాంతాల రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫైట్ మొత్తానికైతే గెలిచిందని చెప్పొచ్చు. ఇది బీఆర్ఎస్ అదేవిధంగా బీజేపీ కూడా ఈ యొక్క అంశాన్ని తీవ్రంగా తప్పుపట్టడం జరిగింది. కాకపోతే ఈ రైతులు రైతుల పేరిట ఏదైతే ఈ జిల్లా కలెక్టర్ పైన కానీ అదే అధికారుల పైన ఈ యొక్క కొత్తగా ఎవరైతే వ్యక్తులు వచ్చి దాడి పా పాల్పడి గాయపరచడం జరిగిందో దీనిపైన నిజంగా అందరూ ఖండించిన పరిస్థితి. ఉన్నతాధికారులు కావచ్చు, అదేవిధంగా కలెక్టర్ కావచ్చు, వాళ్ళని ఎందుకు మీరు దాడి చేసిర్రు, సో వాళ్ళు వచ్చింది గ్రామ సభ నిర్వహించడానికే కానీ వాళ్ళ చేతుల్లో ఏం లేదు అని చెప్పేసి కూడా ఇటు బీజేపీ కానీ అదేవిధంగా ఈ యొక్క ప్రతిపక్షంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మాట్లాడడం జరిగింది. అయితే ఈ దీనికి సంబంధించిన అంశం పైన ఇన్ని రోజులు కసరత్తు చేసిన రాష్ట్ర ప్రభుత్వము నిన్న ఎటకేలకు దాన్ని ఉప ఉపసంహరించుకోవడం జరిగింది. సో ఇది ఒక మంచి ఇష్యూగానే చెప్పొచ్చు. ఏదైతే లగచర్లకు సంబంధించిన గిరిజనులు కావచ్చు, అదేవిధంగా దళితులకు సంబంధించిన అంశం పైన ప్రభుత్వం మంచి డిసిషన్ తీసుకుందని చెప్పేసి చెప్పొచ్చు. ఇక ఇది దాదాపు అన్ని పత్రికల్లో కూడా ప్రధాన వార్తగా ప్రచురించడం జరిగింది. ఇంకా మరొక అంశం ఏంటంటే ఈ తెలంగాణకు సంబంధించిన ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయో ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి నిన్న రా సీఎం రేవంత్ రెడ్డి నిన్న ఉన్నత స్థాయి సమీక్ష జరపడం జరిగింది. ఉన్నత అధికారులు కావచ్చు, మంత్రులతోని భేటీ అయిన ముఖ్యమంత్రి ఏదైతే అర్హులను ఎలా ఎంపిక చేయాలి, ఈ యొక్క దీనికి నియమ నిబంధనలు ఏం పెట్టాలి, విధి విధానాలు ఏంటి, ఎప్పుడు దీన్ని ప్రారంభించితే బాగుంటుంది అనే దానిపైన నిన్న సీఎం రేవంత్ రెడ్డి దీనిపైన సమీక్ష చేయడం జరిగింది. ఈ సమావేశంలో తీవ్రంగా చర్చ జరిగినట్టు తెలుస్తుంది. అయితే కొత్త అప్డేట్ ఏంటి అని అంటే ఎవరైతే ఇదివరకే ఇల్లు ఉండి దాన్ని ఎక్స్టెండ్ చేయాలనుకునే వారికి, ఏదైతే రూములు పెంచుకోవాలనుకునే వాళ్ళకు కూడా ఇది ఆ వెసులుబాటు కల్పించే అవకాశం అయితే ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. కానీ మొదటగా ఏదైతే ఇల్లు లేని వాళ్ళు, జాగ లేని వాళ్ళు, ఎవరైతే నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఫస్ట్ విడతనే మొద ఇలా నిరుపేదలకు ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు చెందిన ఇల్లు లేని పేద కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించి వాళ్ళని గుర్తించి అదేవిధంగా గ్రామ సభలో కావచ్చు, అదేవిధంగా గ్రామ కార్యదర్శి, సర్పంచ్ లేరు కానీ ఆ యొక్క సర్పంచ్ అంటే లోకల్గా నాయ నాయకులు కానీ ఆ ఊరి పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిర్ణయించిన వారికే ఈ యొక్క మొదటి విడతలో పేరు నమోదుగా అంటే వాళ్లకు శాంక్షన్ అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా నిన్న అధికారుల ద్వారా ఈ డిస్కషన్లో వచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే ఎవరైతే ఇప్పుడు వీళ్ళు ఏదైతే రెండు లక్షల ఇండ్లకు పైగా మేము ఏడాదిలో నిర్మిస్తామని చెప్పేసి వీళ్ళు చెప్పిరో నియోజకవర్గానికి దగ్గర దగ్గర మూడు వేల ఐదు వందల ఇండ్లు తొలి విడత ఇస్తా అని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. అయితే ఈ మూడు వేల ఐదు వందల ఇండ్లు ఒక్కొక్క ఊరికి ఎన్ని వస్తాయి, ఎంతమంది అర్హులు ఉంటారు, ఏంటి అనేది మనకు ముందు ముందు తెలుస్తుంది. సో ఈ ఫస్ట్ విడతలో మరి ఇంతవరకు ఆల్రెడీ ఒక ఏడాది పూర్తయిపోయింది. ఈ ఏడాదిలో ఇంతవరకు ఈ యొక్క కార్యక్రమమే ప్రారంభం కాలే. నెక్స్ట్ ఎప్పుడు ప్రారంభమవుతుంది, కొత్త కొత్త ఏడాదిలోనైనా ప్రారంభిస్తారా? ఆ కొత్త ఏడాది వరకు మరి ఎన్ని విడతలు శాంక్షన్ చేస్తారు, ఎన్ని విడతలు పూర్తయితాయి అనేది మనము చూడాల్సిన అంశము. సో వీళ్ళు ఏదైతే ఏడాది ఉత్సవాలు జరుపుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో ఈ ఏడాదిలో ఏం సాధించడం అనేది ఒక్కసారి మీరు రివ్యూ చేసుకుంటే బాగుంటుంది. ఈ రైతు రుణమాఫీ ఈరోజు మూడు లక్షల మందికి ఏదో ఇస్తారని చెప్పేసి అంటున్నారు. ఆరు గ్యారంటీలు కూడా మీకు పక్కడబందిగా ఎక్కడ కూడా అమలు కాలేదు, దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ కూడా కాలేదని చెప్పేసి కూడా మేము సూచిస్తున్నాము. సో దీనికి సంబంధించిన అంశము అన్ని పత్రికల్లో కూడా రావడం జరిగింది. ఇక ఇది ఇలా ఉంటే నిన్న ఏదైతే ఈ ఆసిఫాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ మండలం గన్నారం దగ్గర నిన్న పులి దాడిలో ఒక వివాహిత అంటే ఒక యువతి మృతి చెందడం జరిగింది. అయితే తీ పెద్ద పులి ఆమె పత్తి చేనుకు వ్యవసాయ పనులకు వెళ్ళిన ఒక యువతి పైన ఒకేసారి దాడి చేసి ఈ యొక్క మెడ భాగంలో గాయపరిచి అది పారిపోవడం, అంత అక్కడున్న కూలీలందరూ కూడా మొత్తుకోవడంతో వెంటనే వదిలేసి పారిపోవడం జరిగింది. తీవ్ర గాయాల పాలైన ఈ యొక్క మహిళను దగ్గరలోని ఆసుపత్రికి తరలిస్తుండగానే ఆమె అప్పటికే ప్రాణాలు కోల్పోయినట్టుగా జరిగింది తెలుస్తుంది. అయితే వాస్తవంగా ఇలాంటి ఈ యొక్క ఉమ్మడి ఆదిలాబాదు, ఈ నిజామాబాదు, ఈ చుట్టుపక్కల ప్రాంతాలలో ఈ మహా మహారాష్ట్ర, అదేవిధంగా ఈ అడవులకు సం అడవులలో నుంచి ఒక పెద్ద పులులు ఈ మధ్యకాలంలో ఇటు రావడం జరుగుతుంది. జనావాసాలకు వచ్చి అటవీ ప్రాంతంలో కూలి కూలి పనులు వెళ్ళే వాళ్ళకు, అదే పశువులు మే మేపడానికి వెళ్ళే వాళ్ళపైన, ఆ యొక్క రైతుల పైన కూడా దాడి చేసి ఈ యొక్క పశువుల మందలు కావచ్చు, ఈ ఆవులను మేకలను కూడా దాడి చేసి తింటున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఈ అటవీ శాఖ అధికారులు ఏం చేస్తున్నారు అనేది కూడా మనకు తెలియాల్సిన అంశము. అంటే వాస్తవంగా పులి అంటే అందరికీ భయమే, కానీ ఈ అటవీ శాఖ అధికారులు కొంచెం వలలు వేసో, లేదంటే కెమెరాలు పెట్టో, లేదంటే ఏదైనా ఒక డ్రై ఒక స్పెషల్ డ్రైవ్ నిర్వహించి వాళ్ళ అట అలాంటి వాటిని బంధించి ఒక అడవిలో వదిలిపెడితే చాలా బాగుంటుంది అని చెప్పేసి కూడా అక్కడ ప్రజలు నిజంగా తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. నిన్న జరిగిన ఘటనతోని ఏదైతే ఈ యొక్క కాగజ్నగర్ కావచ్చు, ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి ఒకసారి చుట్టుపక్కల సరౌండింగ్ గ్రామాలు అందరూ కూడా ఇప్పుడు గజగజ వణుకుతున్న పరిస్థితి. ఎందుకంటే బయటికి వెళ్తే ఎక్కడి నుంచి వచ్చి దాడి చేస్తుందో అనే భయాందోళనతో వాళ్ళు ఉంటున్న పరిస్థితి. అయితే ఈ యొక్క మహిళా మృతదేహాన్ని నిన్న కాగజ్నగర్లోని అటవీ ప్రాంత అటవీ ఫారెస్ట్ ఆఫీసు ఆఫీస్ దగ్గరికి తీసుకెళ్లి ఒక బాడీని అక్కడ పెట్టి తీవ్ర ఆందోళన ధర్నా చేయడం జరిగింది. అయితే ఈ క్రమంలో దిగొచ్చిన ఈ యొక్క అధికారులు కావచ్చు, ప్రభుత్వము ఆ మహిళకు, యువతికి పది లక్షల పరిహారం చెల్లిస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. కానీ ఈ యొక్క పది లక్షలు అనేది ఆ కుటుంబాన్ని ఎంతవరకు ఓదార్చగలుగుతాయి అనేది పక్కన పెడితే ఆ యొక్క యువతికి పెళ్ళయి ఒక ఏడాదిగానే అవుతుందని కూడా మనకు తెలుస్తున్న అంశము. ఈ యొక్క అని చెప్పొచ్చు. చిన్న చాలా చిన్న వయసులో ఆమె మృతి చెందడం అనేది ఇప్పుడు ఒక కుటుంబానికి తీరని లోటు. సో ఇలాంటి ఘటనలు మళ్ళీ గత రెండు వారాలుగా ఇక్కడ తిరుగుతున్నా కానీ అధికారులకు చెప్తున్నా కానీ చర్యలు తీసుకోవట్లేదని చెప్పేసి కూడా వాళ్ళు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఇప్పటికైనా ఈ ఫారెస్ట్ అధికారులు కావచ్చు, ప్రభుత్వం కూడా దీనిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సో ఇది దీనికి సంబంధించిన అంశము. మరొక విషయం ఏంటంటే నిన్న దీక్షా దివస్ అనే పేరుతోని బీఆర్ఎస్ నిర్వహించిన ఈ యొక్క కార్యక్రమము తెలంగాణ రాష్ట్రంగా కూడా ఉమ్మడి జిల్లాలలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. బీఆర్ఎస్ శ్రేణులు, గులాబీ శ్రేణులు ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుండి నడిపించారు. సో అన్ని చోట్ల కూడా దాదాపు విజయవంతంగానే సాగిందని చెప్పొచ్చు. ఈ తెలంగాణ భవన్తో పాటు కరీంనగర్లో జరిగిన అలుగునూరు లో జరిగిన ఈ దీక్షా దివస్ కార్యక్రమంలో పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ కూడా పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన జరిగింది. తెలంగాణ వచ్చుడు కేసీఆర్ సచ్చుడు అనే నినాదంతో ఆ దిశ నవంబర్ ఇరవై తొమ్మిదిన కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్ష కూర్చోవడం జరిగింది. తద్వారానే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము తలొగి ఆ కాంగ్రెస్ ఆ రోజు తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసింది. సోనియా గాంధీ ఇయ్యందే తెలంగాణ వచ్చిందా అని కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతున్నారు. సోనియా గాంధీ మెడలు వంచి కేసీఆర్ తీసుకొచ్చిందని చెప్పేసి కూడా ఈయన వ్యాఖ్యానిస్తున్న పరిస్థితి. అయితే ఈ ఉద్యమము ఉవ్వెత్తున కా కావడానికి కారణమే కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్ష అని చెప్పేసి కూడా ఎన్నోసార్లు గత పదిహే ఎన్నోసార్లు ఈయన దీక్షలు ధర్నాలు చేయడం ద్వారానే తెలంగాణ ఉద్యమం అనేది ఊపందుకుందని చెప్పేసి కూడా ఆయన మాట్లాడిన పరిస్థితి. కేసీఆర్ కావచ్చు, ఆ పార్టీ స్థాపించిందే తెలంగాణ కోసము. ఆ ఈ పదవులను త్యాగంగా త్యాగం చేసి మరీ ఒక కొట్లాడిన ఏకైక ఈ వ్యక్తి గొప్ప నాయకుడు కేసీఆర్ అని చెప్పేసి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. కానీ అలాంటి తెలంగాణలో మరోసారి ఈ యొక్క ఉద్యమ బాట అంటే పోరుబాట పట్టాల్సిన పరిస్థితి ఎదురవుతుందని అనుకోలేదు. కానీ గతంలో ఏదైతే తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకంగా సమైక్యాంధ్రుల దగ్గర సంచులు మోసిన వ్యక్తులు ఈరోజు ముఖ్యమంత్రి కావడము మన దురదృష్టము. కాబట్టి తప్పని పరిస్థితిలోనే మరొకసారి పోరుబాట పట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దీనికి తెలంగాణలో ఉన్న యువతి యువకులు కావచ్చు, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ముందడుగు వేయాలి. ఈ యొక్క కేసీఆర్ ఉద్యమం వెనుక కేసీఆర్తో కలిసి నడవాలి అని చెప్పేసి కూడా ఆయన కే రేవంత్ రెడ్డిని వ్యాఖ్యానించి మాట్లాడడం జరిగింది. అయితే అంటే దీన్ని బట్టి ఆలోచిస్తే కొత్త సంవత్సరంలో కేసీఆర్ బయటకు వచ్చి మరొకసారి ప్రజల్లో తిరిగే అవకాశం అయితే కనిపిస్తున్నట్టుగా నిన్నటి సమావేశంలో కేటీఆర్ ప్రకటించడం ద్వారా మనకు అర్థమవుతుంది. సో ఇది నిన్న దీక్ష దివాస్కు సంబంధించిన అంశము. ఇక మరొక విషయం ఏంటి అని అంటే నటి సమంత ఇంట్లో విషాదం నెలకొంది. ఆమె తండ్రి ఎవరైతే జోసెఫ్ ప్రభు అవుతున్నాడో ఆయన అనారోగ్యంతో గత కొంతకాలంగా బాధపడుతున్నాడు. సో నిన్న ఆయన కన్నుమూయడం జరిగింది. ఈ విషయాన్ని ఆమె ట్వీట్ చేస్తూ ఒక తీవ్ర విషాదకరమైన వార్తగా ఆమె ఎమోషనల్ ట్వీట్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి ఆమె కుటుంబానికి కానీ ఆమె కానీ ఒక ఫ్యాన్స్ తీవ్రంగా సంతాపము, తీవ్ర సానుభూతి వ్యక్తం చేస్తున్నారు. సో అంటే ఈ యొక్క ఏదైతే నాగ చైతన్య సమంత విడిపోయిన సంవత్సరం తర్వాత ఆయన ఒక పోస్ట్ పెడుతూ నా కూ నా కూతురికి ఇలా జరగడం అంటే ఇప్పుడు ఒక కొత్త ప్రపంచంలో అడుగు పెడుతుంది అని చెప్పేసి ఆయన ఒక కథగా రాసుకురావడం జరిగింది. దీనికి సంబంధించిన విషయాన్ని నిన్న అంతా సోషల్ మీడియాలో వైరల్ అయింది. సో ఈ సమంత ఇంట్లో ఈ యొక్క తీవ్ర విషాదం పట్ల మనం కూడా సంతాపం తెలియజేయడం జరుగుతుంది. సో ఇది ఇంకా దీనికి సంబంధించిన అంశం. ఇక ప్రధాన పత్రికల్లో ఇంకా ఏమి వార్తలు దాదాపు మిగతా ఏదైతే ఈ యొక్క మహారాష్ట్రకు సంబంధించిన అప్డేట్ ఏదైతే ఉందో ఈ యొక్క ఈ మహాయుతి మహావికాస్ దాంట్లో మహాయుతి దాంట్లో ఇంకా ముఖ్యమంత్రి పదవి ఎవరికి ఇవ్వాలి, ముఖ్యమంత్రి సీట్ ఎవరిది అనే దానిపైన ఈ ఎన్డీఏ కూటమి అయితే ఇంకా తేల్చుకోలేని పరిస్థితి. ఓ ఎన్సీపీ తర్వాత ఈ ఈ యొక్క షిండే వర్గం కావచ్చు, అదేవిధంగా ఈ అజిత్ పవార్ వర్గము, ఈ శివసేన కావచ్చు, ఎన్సీపీ కావచ్చు, ఈ బీజేపీ, ఈ మూడు పార్టీలు కలిపి కూడా ఇంకా ముఖ్యమంత్రి ఎన్నుకునే కాడ తర్జన భర్జన ఆడుతున్న పరిస్థితి. ఈ శివ ఏక్నాథ్ షిండే మాత్రము ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్న, ఇది ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్న ఈ ఏక్నాథ్ షిండే మాత్రం ఈ యొక్క బీజేపీతో కొంచెం అంటి ముట్టనట్టుగా ఉంటున్నట్టుగా తెలుస్తుంది. నిన్న ఆయన ఈ సమావేశాలన్నింటినీ కూడా క్యాన్సిల్ చేసుకొని ఆయన సొంతూరికి అంటే సొంతూరికి వెళ్ళిపోయినట్టుగా అలకబూరినట్టుగా తెలుస్తుంది. ఆయన డిప్యూటీ సీఎం ఆయనకు ఇష్టం లేనట్టుగా ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ అని ప్రచారం జరుగుతుండగా ఈయనకు డిప్యూటీ సీఎం ఇస్తా అంటే ఆయన కానీ ఆయన పార్టీలో ఉన్న నాయకులు ఎవ్వరు కూడా పదవులకు ఇంట్రెస్ట్ చూపొద్దు, పదవులకు దూరంగా ఉండాలని చెప్పేసి కూడా ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చి ఆయన వెళ్ళిపోవడం జరిగింది. ఆయన అంటే బీజేపీకి దూరం అవుతాడేమో అనే ప్రచారం అయితే జరుగుతున్న పరిస్థితి. ఎందుకంటే ముఖ్యమంత్రి పదవి పట్టుబట్టిండు కాబట్టి అమిత్ షా కానీ మోడీ కానీ లేదు లేదు ఎట్టి పరిస్థితుల్లో ఈసారి బీజేపీ అభ్యర్థి అక్కడ ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పేసి పట్టుబట్టడం జరిగింది. సో ఈ క్రమంలోనే ఆయన తీవ్ర అసంతృప్తితో ఆయన అలకబూని వెళ్ళిపోవడం జరిగింది. సో ఇంకా ఎప్పుడు ప్రకటిస్తారు ఏంది, డిసెంబర్ రెండవ తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తారు దేవేంద్ర ఫడ్నవీస్, అక్కడ సీఎంగా పట్ట ప్రమాణం చేస్తారు, అక్కడ కొత్త ప్రభుత్వం కొలుదీరుతుందని చెప్పేసి కూడా ప్రచారం జరిగింది నిన్నటి వరకు. కానీ ఇంకా అక్కడ ఏది ఏ నిన్న ఒక అభ్యర్థి ఏదైతే బీజేపీ పార్టీకి చెందిన ఒక కీలక వ్యక్తి మాట్లాడుతూ ఫడ్నవీస్ కావాలని ఏం లేదు, ఇంకా వేరే వ్యక్తిని కూడా సీఎంగా నియమించే అవకాశం ఉంది అని చెప్పేసి ఆయన కీలక కామెంట్లు చేయడం జరిగింది. సో ఇది మహారాష్ట్రకు సంబంధించిన అంశము. ఇంకా మరొక విషయం ఏంటంటే ఇదే మహారాష్ట్రలో నిన్న ఒక ఘోర ప్రమాదం అయితే బస్సు ప్రమాదం అయితే జరిగింది. ఒక బైకును తప్పించబోయి ఆర్టీసీ బస్సు ఫల్టీ కొట్టింది. ఈ ఫల్టీ కొట్టడం ద్వారా తొమ్మిది మంది ప్రయాణికులు నిన్న దుర్మరణం పాల్గొనడం జరిగింది. ఈ యొక్క తొమ్మిది మంది దుర్మరణం పాల్గాగా ఇరవై ఐదు మందికి తీవ్ర గాయాలైనట్టుగా తెలుస్తుంది. ఏదైతే ఒక బైక్ ఓవర్టేక్ చేయబోయి ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తుంది. అయితే దీనిపైన సీఎం షిండే తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రధాని మోడీ కూడా సంతాపం వ్యక్తం చేశారు. అయితే ఈ యొక్క చనిపోయిన మృతులకు మృతుల కుటుంబాలకు పది లక్షల ఎక్స్గ్రేసియా ప్రకటించడం జరిగింది, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు. సో ఇక ఇది దీనికి సంబంధించిన అంశము. ఇక మరొక విషయం ఏంటంటే ఏఐసిసి నిన్న సిడబ్ల్యూసి, కాంగ్రెస్ పార్టీ నిన్న సిడబ్ల్యూసి మీటింగ్ నిర్వహించింది. ఈ మీటింగ్లో ఖర్గే తీవ్ర వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏదైతే మహారాష్ట్ర, హర్యానాకు సంబంధించిన ఓటమి నుంచి మనం గుణపాఠాలు నేర్చుకోవాలి, కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఇంత దిగజారిపోతుంది, ఇంత పరాజయం కావడానికి కారణాలు ఏంటి, ఈ యొక్క నాయకత్వంలో మార్పులు తీసుకురావాలని చెప్పేసి కూడా ఆయన నిన్న వ్యాఖ్యానించడం జరిగింది. ఏదైతే జయాపజయాలపైన నిన్న సమీక్ష చేసిన ఈ యొక్క ఏఐసిసి కీలక సమావేశంలో రాహుల్ గాంధీ, ఖర్గే ఇక తీవ్ర వ్యాఖ్యలు చేసినట్టుగా మనకు తెలుస్తుంది. అయితే ఎన్నికల పైన అక్రమాలు జరిగిన వాటిపైన కూడా నిన్న సి సిఈసికి నిన్న ఒక లేఖ రాయడం జరిగింది, ఫిర్యాదు చేయడం జరిగింది. మహారాష్ట్ర కావచ్చు, హర్యానాకు సంబంధించిన ఏదైతే అవకతవకలు జరిగినాయి అని చెప్పేసి దీనిపైన ఎంక్వైరీ చేయాలి, దీనిపైన పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి నియా వాస్తవాలు ఏంటో బయట పెట్టాలని చెప్పేసి కూడా నిన్న ఆయన మాట్లాడడం జరిగింది. సో ఇది ఇక తీవ్ర తీవ్రమైన వార్త ఇదొకటి దాదాపు అన్ని పత్రికల్లో కూడా రావడం జరిగింది. ఇక మరొక అంశం ఏంటంటే రేపు ఒకటో తారీఖు రోజు సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో మాలల సింహగర్జన సభ జరగబోతుంది. ఈ మాలల సింహగర్జన సభకు తెలంగాణ వ్యాప్తంగా ఉన్న మాలలంతా కూడా ఏకమై ఈ యొక్క సభకు రావాల్సిందిగా నిన్న ఎమ్మెల్యే వివేక్ వివేక్ వెంకటస్వామి నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. దీనికి సంబంధించిన వార్త కూడా మనము ఆరాలో ప్రచురించడం జరిగింది. దీనికి సంబంధించిన వా యాడ్ కూడా మనకు ఒకటి రావడం జరిగింది. దీనికి సంబంధించిన అంశం గురించి ఏదైతే ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తున్న ఈ యొక్క మాలలు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క ఎస్సీ వర్గీకరణలో భాగంగా ఈ యొక్క మా మాదిగలు కావచ్చు, ఇంకా ఇతర కులాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ మాలలు ఉద్యోగాలు కావచ్చు, అదేవిధంగా అభివృద్ధి సంక్షేమ పథకాలు కావచ్చు, ఉద్యోగాలన్నింటిలో ఉపాధి ఉద్యోగాలన్నింటిలో కూడా వీళ్ళే ఎత్తుకెళ్ళిపోతున్నారు అని చెప్పేసి కూడా వ్యాఖ్యానించిన దాని పట్ల ఈయన నిన్న వివేక్ తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. అది మాటలు ఎవరైతే ఈ యొక్క మాదిగలు కావచ్చు, ఇతర కులాలకు సంబంధించిన వ్యక్తులు ఎవరైతే మాలలే అన్ని ఉద్యోగాలు ఇతర అవకాశాలు కూడా పట్టుకెళ్తున్నారు అనేది మాత్రం అబద్ధము, అదొక అవాస్తవం. అది మాదిగలకు సంబంధించిన వ్యక్తులు కూడా నలుగురు ఉప ముఖ్యమంత్రులుగా చేయడం జరిగింది తెలంగాణ రాష్ట్రంలో. సో మేము అలాంటప్పుడు మేము సంతోషపడ్డామే కానీ మా దళిత బిడ్డలు, మా బిడ్డలు యొక్క ఉన్నత పదవుల్లో ఉన్నత పోస్టులో ఉన్నారు, రాజకీయాల్లో రాణిస్తున్నారని మేము సంతోషపడ్డామే తప్ప ఏ రోజు కూడా మేము అలా అట్లా వాళ్ళ గురించి మాట్లాడలేదు. ఎస్సీ వర్గీకరణ అనే అంశం పైన మేము దాన్ని వ్యతిరేకించట్లేదు, కానీ సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారమే నేను చేయాలి అని చెప్పేసి మా యొక్క డిమాండ్. దాన్ని మేము ఒక ముప్పై లక్షల మంది ఎస్సీ మాలలు ఉన్నారు. సో ముప్పై లక్షల మంది అంటే వాళ్ళు ఓన్లీ పది శాతము ఐదు శాతం మందే ఉన్నారని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి. కాబట్టి మేము ముప్పై లక్షల మంది ఉన్నామని నిరూపించుకునేందుకు, బల నిరూపణ చేసుకునేందుకే ఈ యొక్క పరేడ్ గ్రౌండ్ మాలల సింహగర్జన సభ పెట్టడం జరిగింది. సో తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ఈ యొక్క మాలలందరూ కూడా తరలి రావాలి, ఖచ్చితంగా ఈ యొక్క సభను ఇంటికొక్కరైనా వచ్చి విజయవంతం చేయాలని చెప్పేసి కూడా కోరడం జరిగింది. సో మా ఆర్ఆర్ న్యూస్ తరఫున కూడా ఖచ్చితంగా ఈ యొక్క మాలల సింహగర్జన సభను విజయవంతం చేయాలి. ప్రతి ఒక్కరూ ఉమ్మడి పది జిల్లాలన్నింటి నుంచి కూడా ఈ యొక్క హైదరాబాద్ సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్ రేపు డిసెంబర్ ఒకటవ తారీఖున జరగబోయే ఈ మాలల సింహగర్జనకు ఇంటికి ఒక్కరు లేదా ఇద్దరు ఖచ్చితంగా తరలి వచ్చి, అందరూ ఇంట్లో కూర్చుంటే బాగోదు కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క సభకు అందరూ హాజరయ్యి ఈ విజయవంతం చేయాల్సిందిగా, ఏదైతే ఇప్పుడు మాలల సింహగర్జన ఇదొక మన బల నిరూపణ అని చెప్తున్న ఈ నాయకులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మీ సొంత ఎవరో వెహికల్ పెడతారనో లేదంటే ఎవరో ఏదైతే మనకు అలాట్మెంట్ చేస్తారనో బస్సులో కారు లేకపోతే ఏదైనా ఛార్జీలు ఇస్తారని చెప్పి ఆశతో ఆశపడకుండా మీరు నమ్మకం పెట్టుకోకుండా ఇప్పటి వరకు మీకు ఈ ద్వారా మీకు వచ్చిన ఏదైతే ఈ యొక్క మాల అనే పేరు మీద మీకు బలంగా ఉన్నారో ఆ యొక్క నిరూపణ చేసుకోవడానికి ఇక్కడికి రావాల్సిందిగా. మా దాంట్లో చాలామంది ఉద్యోగస్తులు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా ఎడ్యుకేటెడ్ పీపుల్ అందరూ కూడా వీళ్ళందరినీ కూడా సా ఎంకరేజ్ చేసి వాళ్ళందరికీ కూడా తెలియజెప్పి ప్రతి ఒక్కరిని కూడా పట్టుకొచ్చి ఈ యొక్క విజయవంతం చేయాలి ఈ సభను, మాలల సింహగర్జన సభను అని చెప్పేసి కూడా ఆర్ఆర్ న్యూస్ తరఫున మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఖచ్చితంగా మీ అందరికి కూడా మరొకసారి చెప్తున్నాను, వ్యాప్తంగా ఉన్న ఉమ్మడి పది జిల్లాలు కావచ్చు, ప్రస్తుతం ముప్పై మూడు జిల్లాల నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా రేపు పొద్దున్నే బయలుదేరి ఈ యొక్క పరేడ్ గ్రౌండ్ మాలల సింహగర్జన సభకు తరలిరండి. ఖచ్చితంగా ఈ యొక్క సభను విజయవంతం చేసేందుకు కూడా ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని, దీనికి ఎవరైతే కష్టపడుతున్నారో మా రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, జిల్లా వ్యాప్తంగా కావచ్చు, మండల మండలాల్లో, అదేవిధంగా గ్రామ స్థాయిలో కూడా ఎవరైతే కార్యకర్తలు, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కష్టపడి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు. వాళ్ళకు సహకరించండి, వాళ్ళు చెప్పిన మాట ప్రకారం మీరు ప్రతి ఒక్కరు తరలి రావాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను మీ జర్నలిస్ట్ సురేందర్ మీకు సూచిస్తున్నాను. సో ఇక ఈరోజు ప్రధాన వార్తలన్నీ కూడా దాదాపు పత్రికలన్నింటిలో కూడా ఇవే రావడం జరిగింది. సో మరొక రోజు రేపు మళ్ళీ Morning News లో ఈ యొక్క జర్నలిస్ట్ కోణం కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. ఈ యొక్క వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, ఎక్కువ మందికి పంపించండి. అదేవిధంగా మా Aaranews HD ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని, మా ఛానల్లో వచ్చే వీడియోలన్నింటినీ కూడా మీరు వీక్షించి దానిపైన మీ యొక్క అభిప్రాయాలు, కమెంట్లు మాకు తెలియజేయండి. ఈ యొక్క ప్రోగ్రాంలో ఏమైనా మార్పులు చేర్పులు చేయాలనుకుంటే కూడా మాకు సూచించవచ్చుగా. అదేవిధంగా కింద కమెంట్ మాకు తెలియజేయాలని చెప్పేసి కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. Thank you, thank you very much. నమస్తే.